Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో ఎగ్ పురుటు చేస్తున్నానండి. దీన్ని ఎగ్ భుర్జి, ఎగ్ పుల్టా అని కూడా అంటారు. దీన్ని లంచ్ బాక్స్ రెసిపీగా ఇవ్వడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి. ఈ రెసిపీని చాలా ఈజీగాను క్విక్గాను చేయవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 4 ఎగ్స్ తీసుకుని వాటిని పగలగొట్టి వేసుకోవాలండి. వీటిని బాగా బీట్ చేసుకుని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని బాగా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. 3 పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ త్వరగా మగ్గడం కోసం 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యి కొంచెం ఎరుపు రంగులోకి వస్తుందండి. అప్పుడు మనం 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కారం పసుపు వాసన తగ్గేంత వరకు 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో ముందుగా బీట్ చేసినటువంటి ఎగ్ మిశ్రమాన్ని ఆనియన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలండి. దీన్ని అర నిమిషం పాటు కలపకుండా వదిలేయాలి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ పురుటుని గరిటెతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ పురుటుని 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ ఎగ్ పురుటు టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్తో పాటు కలుపుకుని తినడానికి బాగుంటుంది. చపాతీ, పుల్కా వీటికి కూడా మంచి కాంబినేషన్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.